అందరికీ నమస్కారం. ఈ ఎండాకాలంలో మన మొక్కలకి కంపల్సరీగా ఇవ్వాల్సిన ఫర్టిలైజర్లో నెంబర్ వన్ ఫర్టిలైజర్గా ఈ ఫర్టిలైజర్ని చెప్పుకోవచ్చు. చాలా సింపుల్గా మన ఇంట్లో దొరికే వస్తువులతోటి వీటిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఫంగిసైడ్గా, పెస్టిసైడ్గా, ఇంకా ఫర్టిలైజర్గా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మరి అది ఏంటో, ఎలా యూజ్ చేయాలో, ఎన్ని రోజులకు ఒకసారి మొక్కలకి ఇవ్వాలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఇక్కడ మీరు చూస్తారు కదా, ఈ బాటిల్లో నేను పుల్లటి మజ్జిగని స్టోర్ చేసుకున్నాను. పుల్లటి మజ్జిగని కనీసం మూడు నుంచి ఐదు రోజుల వరకైనా సరే నీడలో పెట్టుకొని ఫర్మెంట్ చేసుకోవాలి. పెరుగుని డైరెక్ట్గా మనము మజ్జిగలా చేసుకోవాలి. అంటే పాలు తోడు పెట్టిన తర్వాత పెరుగుగా అవి తోడుకున్న తర్వాత వాటర్ వేసి మజ్జిగలా చేసుకొని ఇలా ప్లాస్టిక్ బాటిల్లో అయినా లేదంటే ప్లాస్టిక్ డబ్బాలైనా సరే స్టోర్ చేసుకోవాలి. స్టీల్వి అలాంటివి మాత్రం వాడకండి. ఇంకొక విషయం, ఫ్రిడ్జ్లో మాత్రం అసలు పెట్టకూడదు. ఇవి చక్కగా ఫర్మెంట్ అవ్వాలి, మంచి బ్యాక్టీరియా డెవలప్ అవ్వాలంటే మాత్రం కంపల్సరీగా నీడలో పెట్టుకోవాలి. ఇలా బాటిల్లో వేస్తే మాత్రం డైలీ ఒకసారి క్యాప్ తీసి షేక్ చేయాలి. అదే గిన్నెలో వేస్తే మాత్రం కలుపుతూ ఉండండి, ఎందుకంటే అది ఒక్కోసారి నల్లగా ఫంగస్ వస్తుందన్నమాట. అలాంటివి వచ్చినవి మాత్రం వాడకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మజ్జిగలా చేసి మరీ అంత పలచగా కాకుండా మరీ అంత చిక్కగా కాకుండా వాటిని మజ్జిగలా చేసి నీడలో ఫర్మెంట్ చేసుకొని ఆ తర్వాత ఇలా వాటర్లో వేసుకుని కలుపుకొని మొక్కలకి ఇస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. పెరుగుగా మాత్రం అలా పెడితే మాత్రం పురుగులు వస్తాయండి, మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది. మీరు జాగ్రత్తగా మజ్జిగలా చేసి వాటిని ఫర్మెంట్ చేసుకోండి. ఎలా కలుపుకోవాలి అంటే వన్ is to ten రేషియోలో కలుపుకోవచ్చు. మరి చిన్న మొక్కలకి ఇవ్వాలనుకుంటే మాత్రం వన్ is to fifteen లేదా వన్ is to twenty రేషియోలో కూడా కలుపుకోవాలి. అయితే ఇక్కడ మీగడ ఉంటుంది, వెన్న కూడా ఉంటుంది కదా, అవన్నీ మొక్కలకి మంచిది కాదండి, అవి వాడకపోవడం మంచిదనమాట. మనం నిర్లక్ష్యంగా ఇలానే ఇచ్చేసామనుకోండి చీమలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీగడైనా లేదంటే వెన్న అయినా సరే ఏదైనా ఉంటే మాత్రం తీసేయండి. మరి ప్యాకెట్ పాలు వాడాలా లేదంటే బర్రె పాలు వాడచ్చా అని అడుగుతారు కదా, ఆవు పాలు అయితే ఇంకా చాలా మంచిది. అవి దొరకకపోతే మాత్రం మామూలు పాలు వాడండి. ప్యాకెట్ పాలు అయితే అంతగా యూజ్ అవ్వదండి, ఎందుకంటే ఇవి కొంచెం మంచి బ్యాక్టీరియా డెవలప్ అవ్వాలి కాబట్టి బర్రె పాలు వాడితేనే మంచిది. ప్యాకెట్ పాలు అయితే అంత రిజల్ట్ ఉండకపోవచ్చు. వీలైనంత వరకు కొంచెం బర్రె పాలు వాడడానికి ట్రై చేయండి. ఇంకా దొరకకపోతే ఇంకా అది వాడుకోవచ్చు. వీటిని అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఫిల్టర్ చేసుకుని చక్కగా మొక్క పైన కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చిన్న బుజ్జి ప్లాంట్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ప్లాంట్స్ వరకు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. పూత రాలిపోతుంది లేదంటే మొక్క డల్లుగా ఉంది అని అనుకుంటాం కదా, అలాంటి టైంలో ఇది ఇవ్వండి. అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఈ మొక్క ఆ మొక్క అని కాకుండా ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. కాకపోతే మనం ఏ మొక్కకి ఇస్తున్నామా అని తెలుసుకొని అవసరమైతే కొంచెం వాటర్ అనేది పలచగా చేసి ఇవ్వచ్చు. మరి ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి అంటే పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి. ఇందులో నైట్రోజన్ ఉంటుంది, మంచి బ్యాక్టీరియా ఉంటుంది.
పూత రాలిపోవడం తగ్గుతుంది, కాల్షియం చక్కగా ఉంటుంది. ఈ టైంలో మొక్కలు మనకి ఫ్రెష్గా ఉండాలి. అవి ఫ్రూటింగ్ అయినా లేదంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయినా ఏవైనా సరే ముందుగా మొక్కలు అనేది ఫ్రెష్గా ఉండాలి. మరి అలా ఫ్రెష్గా ఉండాలంటే మాత్రం ఈ ఫర్టిలైజర్ అనేది చాలా అంటే చాలా అవసరం. అంతేకాకుండా ఇది ఇవ్వడం వల్ల సాయిల్ అనేది అసిడిక్గా మారుతుంది. ఈ టైంలో సాయిల్ అసిడిక్గా ఉంటేనే చక్కగా మొక్కలు అనేది హ్యాపీగా ఉంటాయి. ఇక్కడ మీకు జామ మొక్కకి ఎలా ఇవ్వాలో చూపిస్తాను. జనరల్గా కొన్ని కూరగాయల మొక్కలైనా లేదంటే పండ్ల మొక్కలైనా సరే పూత రాలిపోతుంది లేదంటే పిందెలు రాలిపోతున్నాయి అని అంటారు కదా, అలాంటి వాటికి ఇది చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో కాల్షియం ఉంటుంది కాబట్టి పూత రాలిపోయే సమస్య అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇంకా మనకి లీవ్స్ అనేది గ్రీన్ కలర్లో ఉండాలి. అలా ఉండాలంటే మాత్రం నైట్రోజన్ అవసరం కాబట్టి ఇందులో నైట్రోజన్ కూడా ఉంటుంది, ఇంకా ఫాస్ఫరస్ ఉంటుంది, పొటాషియం కూడా ఉంటుంది. అవన్నీ మొక్కలకి చాలా అవసరము. అందుకే ఈ ఫర్టిలైజర్ని మీరు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. ఇదే పుల్లటి మజ్జిగలో మీరు పసుపు, ఇంగువ కలిపి ఒకసారి ఇవ్వచ్చు, లేదంటే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క కలిపి పేస్ట్ సైడ్గా ఇవ్వచ్చు. ఇదే పుల్లటి మజ్జిగలో కొంచెం బెల్లం కలిపేసి కూడా ఇవ్వచ్చు. ఇది ఇవ్వడం వల్ల మొక్కలు ఇంకా చాలా బాగా పెరుగుతాయండి. ఇది ఎలా ఇవ్వాలో కూడా మీకు వీడియో వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. ఇంతసేపు నా వీడియోని చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.